ఇక చిత్రపురి కాలనీ స్కామ్ లో సొసైటీ ప్రెసిడెంట్ వల్లభనేని అనిల్ ను న్యాయస్థానం కస్టడీకి అనుమతించింది. 2 రోజుల పాటు అనిల్ ను రాయదుర్గం పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. నిన్నటి నుండి అనిల్ ను విచారిస్తున్నారు. ఈ స్కామ్ లో మిగతా సభ్యుల పాత్రపై దర్యాప్తు చేస్తున్నారు. 160 మంది వద్ద డబ్బులు వసూలు చేసింది చిత్రపురి సొసైటీ. ఒకే ఫ్లాట్ ను ఇద్దరు ముగ్గురికి కేటాయించింది చిత్రపురి కాలనీ సొసైటీ. 20 ఏళ్లుగా ఎదురు చూసిన బాధితులు తాజాగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుల డబ్బు ఎక్కడికి వెళ్లిందన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. భారీగా డబ్బులు చేతులు మారినట్లు గుర్తించారు పోలీసులు.
నేను రో హౌస్ నెంబర్ 24 గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. మా ఫాదర్కి 2010లో ఈ రో హౌస్ అనేది అలాట్ చేశారండి. అండ్ 20 ఇయర్స్గా మేము ఈ ఇంటి గురించి వెయిట్ చేస్తున్నాం. ఇంకొక 2 నెలల్లో మేము ఆ ఇంటికి షిఫ్ట్ అవుదాం అనుకునే టైంకి వేరే వాళ్ళకి అలాట్ చేశారండి. నేను ఈ ఇష్యూ కమిటీ మెంబర్స్ దాకా కూడా తీసుకుని వెళ్ళాను. నాకు ఎటువంటి సపోర్ట్ కానీ హెల్ప్ కానీ చేయలేదు. అండ్ తర్వాత నేను మా లాయర్ గైడెన్స్ తోటి నేను పోలీస్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయ్యానండి. నేను నా కేసు అనేది, నా కంప్లైంట్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన తర్వాత పూర్తి ఎంక్వైరీ చేశారండి. నేను ఈ విషయంలో కొంతమందికి thanks చెప్పుకుందాం అనుకుంటున్నాను. సిపి గారు అవినాష్ మోహంతి గారు, డీసీపీ వినీత్ గారు, ఏసీపీ శ్రీకాంత్ గారు, సిఏ వెంకన్న గారు, నేను వీళ్ళందరికీ thanks చెప్దాం అనుకుంటున్నానండి. వీళ్ళందరూ కూడా పూర్తిగా నా దగ్గర నుంచి ఎవిడెన్స్ తీసుకుని పూర్తి ప్రాపర్ ఎంక్వైరీ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేశారండి. నేను దాని తర్వాత ఇంకొంతమందికి thanks చెప్దాం అనుకుంటున్నాను. మైనంపల్లి హనుమంతరావు గారు, ఆయన చాలా సపోర్ట్ ఇచ్చారండి, నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు. అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆయన కూడా నేను కలవడం జరిగింది. ఆయన కూడా ధైర్యం చెప్పి నేను ఈ విషయం మీద యాక్షన్ తీసుకుంటాను ఖచ్చితంగా అని చెప్పి నాకు కూడా భరోసా ఇచ్చారండి. ఈ ఇల్లు అనేది మా ఫాదర్ కలండి. నేను ఏదన్నా లీగల్ గానే ఫైట్ చేస్తున్నాను రో హౌస్ నెంబర్ 24 మీద. నాలాగా ఎంతో మంది బాధితులు ఉన్నారు, అందరికీ న్యాయం జరుగుద్దని కోరుకుంటున్నాను. సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఈ ఇష్యూని ఎలాగైనా సాల్వ్ చేయమని.